నమస్తే, welcome to R P seven T V news. Karimnagar parliament నియోజకవర్గ కార్యకర్తల సన్నాహక సమావేశం చొప్పదండిలో ఎన్నికల ప్రచారంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడితల ప్రణయ్ చొప్పదండి సమావేశాన్ని చూస్తే రాబోయే మే పదమూడున జరిగే ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కు డిపాజిట్ రాదనిపిస్తుంది. మోదీ ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏం చేసిందని సిబిఐ IT అని ముందు పెట్టి బెదిరింపులు చేయడం తప్ప ఏం చేసింది లేదని బీజేపీ బీఆర్ఎస్ వైఫల్యాలను ప్రజలకు తీసుకెళ్లాలని ఆయన తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకం, రైతులకు గిట్టుబాటు ధర, ఆహార భద్రతా చట్టము, నూట ఎనిమిది అంబులెన్స్, ఫీజు రియంబర్స్మెంట్, పాస్పోర్ట్ కేంద్రం లాంటి పథకాలను ఎన్నో తెచ్చిందన్నారు. బీజేపీ నేతలు రాముడి ఫోటో చూపెట్టి ఓటు అడుగుతున్నారని, అభివృద్ధి చూపెట్టి ఓటు అడగాలని దేవుని ఫోటో పెట్టి ఓట్లు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు.
చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు గిట్టుబాటు తీసుకొచ్చింది Congress party, one nought eight ambulance తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, మన పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఇంజనీరింగ్ చదివిస్తుంది కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ ఆరోగ్యశ్రీతోని హాస్పిటల్లో ఆమె ఉచిత వైద్యం ఇప్పించింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ గ్రామీణ ప్రాంతం లోపలికి చెందిన సబ్జెక్టులు కాబట్టి ఇవి మనం ప్రజల లోపలికి తీసుకుపోవాలి చెప్పుకుంటా. రేపు మరి బీజేపీ పార్టీ ఇక్కడ చూసుకుంటే ఒక అభ్యర్థి ఉన్నాడు. ఇక్కడ అభ్యర్థి గురించి చాలా రకంగా ఇక్కడ కోపంగా చెప్పిండ్రు, వారి గురించి ఏ రకంగా ఓడియాలో అందరూ మాట్లాడిండ్రు. ఐదేళ్ళు అవుతుంది, కనీసం కాన్స్టిట్యున్సీ ఏడు సెగ్మెంట్ల ఎంతవరకు డెవలప్మెంట్ చేసిండ్రు, ఏం ఫండ్ ఇచ్చిండ్రు అనేది ఇంతవరకు బీజేపీ పార్టీ అభ్యర్థి ఎక్కడైనా మనకి చెప్పిండ్రా ఒకసారి వేములవాడ అడిగినా ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు, వేములవాడలో ఏం చేసిండ్రు బండి సంజయ్ గారు అని నేను అడుగుతున్నాను. నేను హుజూరాబాద్ నుంచి వస్తున్నా, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పొన్నమన్న ఉన్న అభివృద్ధి ఇంకా మాకు చెప్పుకుంటున్నాడు. రైల్వే స్టేషన్ జమ్మికుంట రైల్వే మోడల్ స్టేషన్ తీసుకొచ్చింది పొన్నమన్న గారు. అనేక రకాల బోర్ వేపించి నీళ్ళ దాహం తీర్చింది పొన్నమన్న గారు. అదేవిధంగా కుల కుల భవనాలు కానివ్వండి, గుడులు కానివ్వండి, దానికి నిధులు ఇచ్చింది మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు. ఇట్లా ఇంకా ఇందాక అందరు చెప్పిండ్రు, కరీంనగర్లో పాస్పోర్ట్ సెంటర్ తీసుకొచ్చింది మనం ప్రభాకర్ గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే విద్యా సంస్థ తీసుకొచ్చింది. ఇట్లా అవన్నీ అన్నట్టు తీసుకొచ్చిండ్రు. వారి ఎంపీ ల్యాడ్స్ ఫండ్ కాక అక్కడ సెంటర్ నుంచి తీసుకొచ్చిన ఫండ్. మరి ఇక్కడ బండి సంజయ్ జిల్లా మన రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, ఎవరు ఆపిర్రు? మరి ఫండ్ తీసుకురాకుండా అట్లాంటి ఏ ఒక్కటైనా తీసుకొచ్చిందా అని ఇవాళ నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలను మనం చెప్పాం, నేను వంద రోజుల లోపలనే మూడు గ్యారంటీలు అమలు చేసిన. ఇట్లాంటి పథకాలు మహిళలకు ముఖ్యంగా సంబంధించిన పథకాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా.
ఖచ్చితంగా మహిళలకి మనం కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే, కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో మహిళలు ఎక్కువ ఓటర్ శాతంగా చూసుకుంటే, ఏ పార్లమెంట్ నియోజకవర్గం చూసుకుంటే మహిళలు ఎక్కువ. సో మన వేములవాడలో కూడా నాకు తెలిసి ఓటర్లో మహిళల శాతం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు మహిళలు మన బూత్లో పోయినప్పుడు మీరు కూడా చర్చలు పెట్టి వాళ్ళకి ఏం చేసిండ్రు ఇవన్నీ.